స్థాలేకర వ్యవసాయ విధానాన్ని ఈయన అనుసరిస్తూ యూట్యూబ్లో ఈ పిచ్చుకలు రక్షించిన ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్లో చూడడం జరిగింది. చూసి తద్వారా నేను కూడా దాలినాయుడు మాస్టర్ లాగా కుంచెలు తయారు చేసి మా ప్రాంతంలో పిచ్చుకల పరిరక్షణ కోసం నడుం బిగించాలనే ఉద్దేశంతో ముందుగా పర్మిషన్ తీసుకొని ఈయన ఒంగోలు నుంచి వచ్చి ఈరోజు ఈ టైప్ ఆఫ్ కుంచెలన్నీ కూడా చక్కగా ఇది రింగు టైపు, ఇది ఒక టైపు, ఇది ఒక టైపు, ఇది పెద్ద కుంచె తయారు చేయొచ్చు, ఇదొక టైపు, ఇదొక టైపు, ఇలాగా 5 రకాల కుంచెలను ఈయన తయారు చేయడం నేర్చుకున్నాడు. నాకు Haritha vikas foundation తరపున ఈ భాగ్యం కలిగినందుకు ఇలా ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చి పిచ్చుకల పరిరక్షణ ఉద్యమంలో దేశవ్యాప్తంగా అందరినీ భాగస్వాములు చేసి భవిష్యత్తులో అంతరించిపోయే అనుకున్న పిచ్చుకలు రక్షించాలన్న ప్రథమ లక్ష్యంతో కొనసాగుతున్న మా Haritha vikas foundation కి ప్రజలు, నాయకులు ఎంతోమంది మనకు మద్దతు ఇస్తున్నారు. అలాగైతే విజయరామ్ సార్ అయితే నా వెన్నంటువంటి మంచి మంచి సలహాలు ఇస్తున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, వారి పేర్లు అందరి పేర్లు చెప్పడం అంటే కాదు కానీ కొన్ని వేల మంది మా Haritha vikas foundation వెనుకుండి నడిపిస్తున్నారు. వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎంతో దూరం నుంచి వచ్చిన అనిల్ వర్మ గారికి మా Haritha vikas foundation తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాభినందనలు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
మరొక్కసారి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను Haritha vikas foundation మీరు మాట్లాడండి.
నమస్తే.
దగ్గర పెట్టండి.
నిజంగా మాటల్లో చెప్పలేను కానీ ఇక్కడ డైరెక్ట్ ఇక్కడికి వచ్చి చూస్తే కానీ తెలియలేదు నాకు, ఓ ఇలా కూడా చేస్తారేమో అని. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే మాటలు ప్రతి ఒక్కరికి వీడియో చూసేవాళ్ళు కూడా మాటల్లో చెప్తే కాదు, డైరెక్ట్ తుని ఇక్కడికి వచ్చి Haritha vikas foundation తరపున తుని వచ్చి మాస్టరు చేసేది దగ్గరుండి నేర్చుకుంటే అప్పుడు తెలిసిద్ది ఎన్ని రోజులు మిస్ అయిపోయాను అని ఒక ఫీలింగ్ అనేది వచ్చింది మీ మనసులో. అంటే ఎంతకంటే నేను ఇంక చెప్పలేను. ఒక విధంగా చెప్పాలంటే మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, నిజంగా మాస్టర్కి సెల్యూట్ చేస్తున్నాను ఈ విధంగా.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
Thank you అండి.